మన పాపాల విషయంలో మన చిట్ట ఆయన తెరిస్తే చూపులో, నడకలో, ఊహలో, తలంపులో, ప్రవర్తనలో, పద్ధతిలో, మాటలో, ఉద్దేశంలో, మన జీవిత ప్రయాణంలో మన పాపపు చిట్ట 100 లక్షలు ఉంటాయి అంటాను నేను. అంటే మన పాపాలు 100 లక్షల పాపాలని, మన పాపాలని దేవుడు క్షమిస్తే, మన ఎడల తప్పు చేసినటువంటి వాడిది, మన ఎడల తప్పు చేయటానికి వాడు ఎన్ని పాపాలు చేశాడు? ఒక్క పాపం చేసి వాడు మన ఎదుట మన ఎడల తప్పు చేశాడు. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ఇన్ని తప్పులు దేవుడు మనల్ని క్షమించాడు కదా, 100 లక్షల తప్పులు మనల్ని క్షమించాడు కదా, నీ సహోదరుడి యొక్క ఒక్క తప్పును నువ్వు క్షమించలేవా అని దేవుడు అడుగుతున్నాడు, నేను కాదు. నీ పాపాలు లక్షల పాపాలు నేను క్షమించాను కదా, నీ సహోదరుడు, నీ పక్కనున్నవాడు, నీ తోటివాడు, నీ సహోదరి, నీ పక్కనున్న తల్లి నీ ఎడల ఒక్క తప్పిదము చేస్తే నువ్వు క్షమించలేవా? ఇప్పుడు అంటున్నాడు, నీవు నీ ఎడల ఒక్క తప్పు చేసినటువంటి నీ సహోదరుణ్ణి నువ్వు క్షమించకపోతే నా ఎడల నువ్వు 100 లక్షల తప్పులు చేశావు, నేను కూడా నిన్ను క్షమించను అంటున్నాడు ఆయన.